శంభో శంకర శంభో శంకర, ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను కోయిరాజు మాట్లాడుతున్నాను, సమ్మక్క సారక్క పూజారిని. కోయిరాజులమైన మేము తరతరాల నుంచి ముఖము చూసి, పంచాంగం చూసి జ్యోతిష్యం చెబుతున్నాము. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఎన్నో ఏళ్ల నుండి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునే అవకాశం, ఇలా ఎటువంటి సమస్యలున్నా సరే ఒక్కసారి మాకు ఫోన్ చేయండి. చేతబడి, చిల్లంగి, బాణామతి చెడు ప్రయోగాలు నివారణ చేయబడును. గుప్త నిధులు కంటికి కనిపించను. ఇలా అనేక సమస్యలున్నా సరే ఒక్కసారి మాకు ఫోన్ చేయండి. శక్తి స్వరూపిణి హర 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 మహాదేవ శంభో శంకర హర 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 శివ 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 శంభో శంకర. కాశీలో నాగసాధువుల ద్వారా, అఘోరాల ద్వారా పూజలు చేస్తూ లక్షలాది మందిని బాగు చేస్తూ ఎంతోమంది మా తాతల ముత్తాతల కానుండి ఇదే విద్య, ఇదే విద్య ద్వారా అన్ని విషయాలు అంజనం వేసి చెబుతున్నాము. వారు వారి సమస్యలు కూడా సాల్వ్ చేస్తున్నాము. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మా దగ్గరికి వస్తున్నారు. మేము ఇచ్చిన తాయితలు తీసుకుంటున్నారు. వారు తీసుకొని వాళ్ళ సమస్యల నుంచి బయటపడుతున్నారు. చాలామంది బాగుపడ్డ వాళ్ళు మాకు సంతోషంగా కానుకలు ఇస్తున్నారు. ఇలా ఎంతోమంది బాగు చేశాము మీ కొయ్యరాజులైన మేము. కాబట్టి ఎటువంటి సమస్యలున్న ఫోన్ ద్వారా మాట్లాడి, ఫోన్ ద్వారా అన్ని సమస్యలు చెప్పి వారి వారి సమస్యలకి పరిష్కార మార్గం చూపిస్తున్నాము. కొరియర్ ద్వారా కొన్ని పూజ వస్తువులు పంపిస్తున్నాము. ఇక ఫోన్ చేసిన వాళ్ళు, మాతో మాట్లాడిన వాళ్ళు ఎంతో లక్షలాది మంది బాగుపడ్డారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే, కుటుంబ సమస్య కానీ, ప్రేమ సమస్య కానీ, ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి మాకు ఫోన్ చేయండి. అంజని ద్వారా జరిగేది జరుగుతుంది, జరగబోయేది సమస్య ఏంటి అనేది అమ్మవారు మా మీద పూనకమైంది, పూనకమై అమ్మవారు చెప్తున్నది. ఆ చెప్పే మాటలు మీకు చెప్తుంటాము. కాబట్టి ఒకసారి మాకు ఫోన్ చేయండి.
ఎటువంటి సమస్యకైనా గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
నమ్మండి, నమ్మకపోండి.
ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును. మీరు ఎందరో జ్యోతిష్యుల దగ్గరికి వెళ్లి పరిహారం దొరక్క బాధపడుతూ ఉంటే మా దగ్గర నూటికి నూరు శాతం పరిష్కారం చేయించబడును. మీ ఒక్క కాల్ మీ భవిష్యత్తును మార్చేయవచ్చు.
కాశీ మరియు అష్టాదశ శక్తిపీఠాలను తిరిగి వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
ముఖ కవళికలు, హస్తరేఖలను బట్టి సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. దేవుడు మనకిచ్చిన వరం మానవ జన్మ.
ఓం నమ శివాయ.
ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలని అనుకుంటారు. మన కోరికలు, మన నిర్ణయాలలోకి చెడు గ్రహాలు ప్రవేశించినా
దుర్గమ్మ, కొండలు కొండలమ్మ తల్లి, విజయవాడ కోటమ్మ తల్లి,
లేదా మనకు చెడు దృష్టి తగిలినా
మనకు తెలియకుండా మన జీవితాన్ని పతనం చేస్తుంటాయి.
ముత్యమాలమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి. ఓం
దీనివల్ల కుటుంబంలో సమస్యలు రావటం, ఆరోగ్య శాంతి, మనశ్శాంతి, లక్ష్మీ శాంతిని కోల్పోవటం, పిల్లల చదువులు, వివాహాలు ఆగిపోవటం, మిత్రులు శత్రువులుగా మారటం, ప్రేమ విఫలం కావటం, మనకు కావలసిన వారు దూరం అవ్వటం వంటివి జరుగుతాయి.
శక్తి స్వరూపిణి, ఓం శక్తి స్వరూపిణి భవాని దుర్గమ్మ తల్లి, కొండలమ్మ తల్లి, విజయవాడ కోటమ్మ తల్లి, కొండలమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, కొండలమ్మ తల్లి, కోటమ్మ తల్లి, విజయవాడ వాక్శుద్ధి కట్టుకున్నారు. మీ దయ వల్ల, అమ్మా నీ దయ వల్ల లక్షలాది మంది బాగుపడుతున్నారు.
ఈ సమస్యలన్నింటికీ కొండదేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.
అలాగా మంది బాగుపడుతున్నారు.
స్త్రీ పురుషులకు పుట్టుకతో వచ్చే జాతక సమస్యలు, వివాహ దోషాలు, ప్రేమించిన వారు దక్కక మనశ్శాంతి కోల్పోవటం, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం కలక్కపోవటం, భర్త పరాయి స్త్రీలతో సంబంధం పెట్టుకోవటం, ఎన్ని సంబంధాలు వచ్చినా వివాహం కలగకపోవటం, ప్రేమించిన వారితో వివాహం జరగకపోవటం, స్త్రీ పురుషులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు, రుణబాధలతో సతమతమవటం, వ్యాపారంలో నష్టప్రాప్తి, నరదృష్టి, గ్రహదోషాలు, వ్యవసాయం, గృహశాంతి, మనశ్శాంతి కోల్పోవుట, స్త్రీ పురుష వశీకరణం మొదలగు వాటికి శాస్త్రోక్తంగా పూజలు చేసి శాశ్వత పరిష్కార మార్గం చూపబడును.
అలాగా అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, కలిసి ఉండాలి. నా హృదయపూర్వక నమస్కారం. అయితే నేను యూట్యూబ్లో ఈరోజు రావడానికి కారణం నేను యూట్యూబ్లో ఈరోజు రావడానికి కారణం ఏంటంటే, నేను కొయ్యరాజు అంటే సమ్మక్క సారక్క పూజారులు మేము.
జాతి కుల మత భేదభావం లేకుండా జ్యోతిష్యం చెప్పబడును.